అపార్ట్మెంట్ మొత్తం కూడా స్టిల్ ప్లస్ ఫైవ్ అండి. మొత్తం కూడా పది ఫ్లాట్లు అనేది ఉండడం అయితే జరుగుతుంది. ఒక ఫ్లోర్ ఫ్లోర్ కి వచ్చేసి మనకి రెండు ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఒకటి టూ బిహెచ్కే మరియు ఒకటి కూడా త్రీ బిహెచ్కే అనేది ఉండడం అయితే జరుగుతుందండి. చాలా చక్కగా ఉంది. ఇది మొత్తం ఎక్కడుంది, ఏంటిది, అన్ని విషయాలు నేను మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా ఎలివేషన్ చూసుకుంటూ మిగతా విషయాలు మాట్లాడుకుందాం, పదండి. ఉప్పల్లో ఇలాంటి ప్రాపర్టీ అయితే మిస్ అయితే కాకండి. చాలా చక్కగా ఉన్నది ప్రాపర్టీ మొత్తము. Two B H K and three B H K రెండు కూడా మనకైతే అవైలబుల్ గా ఉన్నది. ఇది మొత్తం కూడా నాలుగు వందల నలభై గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారండి. ఒకసారి మనం పైన వ్యూ చూద్దాం ఎలా ఉందో. ఇది చుట్టుపక్కల మొత్తం కూడా చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. మనకి మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. మెయిన్ రోడ్ అంటే మనకి వరంగల్ హైవే నుంచి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ అనేది ఉండడం అయితే జరుగుతుందండి. చాలా డెవలప్ అయిన ఏరియా, చాలా చక్కగా అయితే ఉన్నది. మిస్ అయితే చేసుకోవద్దు. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. జిహెచ్ఎంసీ అప్రూవల్ తోటి ఈ లేఅవుట్ అయితే ఉన్నది. స్టిల్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుందండి. మంచి రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్ తోటి అయితే చేశారండి. ఫుల్ ప్లాంటేషన్ కూడా ఉంటుంది మనకి. టాయిలెట్ కూడా మనకి సిట్అవుట్ ఏరియా అనేది ఉండడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా పైన వ్యూ అనేది ఎంత చక్కగా ఉన్నదో. అన్ని కూడా మొత్తం ఫుల్ ఫిలప్ అయిపోయి ఉన్నది ఏరియా మొత్తం కూడా. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది ఏరియా మొత్తం కూడా. ఈ ఏరియాలో మనం ఫ్లాట్ కు పర్చేస్ చేస్తే మనకు అన్ని విధాలా సేఫ్ ఉంటుందండి. అంటే స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్ని విధాలా ఉండడం అయితే జరిగింది. ఒకసారి అపార్ట్మెంట్ వ్యూ చూస్తున్నారు కదా, అపార్ట్మెంట్ కూడా ఎంత చక్కగా ఉందో. స్టిల్ ప్లస్ ఫైవ్ అండి ఇది మొత్తం కూడా. ఒకసారి మనం లోపలికి వెళ్దాము. అపార్ట్మెంట్ లోపలికి వెళ్ళుకుంటా మనం మాట్లాడుకుందాము. ఒకసారి చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా ఎంట్రన్స్ గేట్ అండి. ఒకసారి లోపలికి వెళ్దాము. ఇది మొత్తం కూడా మనకి పార్కింగ్ ఏరియా ఇచ్చారు. అండర్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉందని చెప్పేసి అనుకోకండి. ఆ మొత్తం కూడా మనకి అయిపోయింది. ఆల్మోస్ట్ సేల్స్ కూడా అయిపోతూ ఉన్నాయి. మొత్తం only east facing plots available గా ఉన్నాయండి. మొత్తం కూడా టెన్ ఫ్లాట్స్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. మనం ఒక ఫ్లోర్ కి వచ్చేసి టూ ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. ఒకటి త్రీ బిహెచ్కే ఉంటుంది, మరొకటి టూ బిహెచ్కే ఉంటుంది. ఒకసారి మనం ఫ్లాట్స్ కూడా ఎలా ఉంటుందో చూద్దాము. ఇది లిఫ్ట్ ఏరియా చూస్తున్నారు కదా, మనకి అయిపోతుంది మొత్తం కూడా కన్స్ట్రక్షన్. ఒకసారి లోపలికి వెళ్దాము. మనకి రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే టూ బిహెచ్కే అండి. లెఫ్ట్ సైడ్ లో మనకి త్రీ బిహెచ్కే అనేది రావడం అయితే జరుగుతుంది. ఒకసారి టూ బిహెచ్కే లోపలికి అయితే వెళ్దాము. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది ప్రాపర్టీ వచ్చేసి. మనకి మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. మీకు ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే మీకు నెంబర్కి కాల్ చేస్తే తలైతే మీకు అన్ని కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. Twenty four into seven security ఉంటుంది. సీసీ కెమెరాస్ ఉంటాయి. మనకి కార్ పార్కింగ్ ఉంటుంది. టూ ఫేస్ మీటర్ కూడా ఇస్తున్నారు. ఈచ్ ఫ్లాట్ కు వచ్చేసి మనకి బోరు బోర్ కూడా అవైలబుల్ గా ఉన్నది. అదే విధంగా కృష్ణా వాటర్ ప్రొవిజన్ కూడా ఉండడం అయితే జరుగుతుందండి. ఒక లిఫ్ట్ ఉన్నది, ఒక స్టేర్ కేస్ కూడా ఉండడం అయితే జరిగింది. కిచెన్ ఏరియా చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నదో. ఇది మొత్తం కూడా యూటిలిటీ ఏరియా అండి. అన్ని విధాల మనకి వెలుతురు వచ్చే విధంగా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నది మొత్తం కూడా. మనకి వరంగల్ హైవే నుంచి పక్కకే అండి ఇది మొత్తం కూడా. ఇక్కడ నుంచి మనము మెట్రో ఉప్పల్కి వెళ్ళిపోవాలంటే కూడా పది నిమిషాలలో వెళ్ళిపోవచ్చు. మెట్రో స్టేషన్ కూడా ఆరు కిలోమీటర్లలో ఉప్పల్ చౌరస్తా అనేది ఉండడం అయితే జరుగుతుందండి. దీని ఎయిటీ పర్సెంట్ లోన్ కూడా రావడం అయితే జరుగుతుందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్స్ అండి, అన్ని కూడా అయిపోయాయి. మనకి పెయింటింగ్ కూడా లోపల కూడా అయిపోయాయి. మనం బయట వ్యూ చూస్తున్నాం కదా, బాల్కనీ నుంచి కూడా ఎంత చక్కగా ఉన్నదో మొత్తం కూడా. చాలా మంచి ఏరియా, మిస్ చేసుకోవద్దు. టూ బిహెచ్కే ఉన్నది, మీకు త్రీ బిహెచ్కే ఉన్నది, మన బడ్జెట్ లో అయితే రావడం అయితే జరుగుతుందండి. మొత్తం కూడా మనకి టూ బిహెచ్కే వచ్చేసి లెవెన్ నైన్టీ ఎస్ఎఫ్టీ అయితే రావడం అయితే జరిగిందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో మొత్తము. అదే విధంగా మనకి త్రీ బిహెచ్కే కూడా ఫోర్టీన్ సిక్స్టీ సెవెన్ ఎస్ఎఫ్టీ అయితే రావడం అయితే జరిగిందండి. అన్ని అమ్యూనిటీస్ తోటి చాలా చక్కగా ఉన్నది. ప్రాపర్టీ అయితే మిస్ చేసుకోవద్దు. ఎయిటీ పర్సెంట్ లోన్ కూడా రావడం అయితే జరుగుతుందండి. ఒకసారి మనం బెడ్రూమ్ ఏరియా చూస్తున్నాం కదా, ఎంత చక్కగా ఉన్నదో. బెడ్రూమ్ లో కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ అయితే చేశారండి. వెలుతురు కూడా చాలా నీట్ గా అయితే వెలుతురు కూడా రావడం అయితే జరుగుతుంది. డైరెక్ట్ లోపల కూడా యూపీవీసీ విండోస్ అనేది ప్రొవైడ్ అయితే చేశారు. మనకి విండోస్ కూడా మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. ఒకసారి మనము త్రీ బిహెచ్కే కూడా ఎలా ఉందో చూద్దాము. త్రీ బిహెచ్కే చూసుకుంటూ మిగతా విషయాలు మాట్లాడుకుందాము. ఒకసారి ఇట్లా మనం బయటికి వెళ్ళంగానే ఇక్కడ లిఫ్ట్ ఏరియా ఉంటుంది. మనకి ఇది మొత్తం కూడా త్రీ బిహెచ్కే అనేది ఉండడం అయితే జరుగుతుందండి. చాలా చక్కగా ఉన్నది, మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. ఫోర్టీన్ సిక్స్టీ సెవెన్ ఎస్ఎఫ్టీ అయితే రావడం అయితే జరిగింది త్రీ బిహెచ్కే అనేది. అదే విధంగా టూ బిహెచ్కే అనేది లెవెన్ నైన్టీ ఎస్ఎఫ్టీ అయితే రావడం అయితే జరిగిందండి. పది ఫ్లాట్స్ అయితే ఉంటాయి. రెండు ఫ్లో ఫ్లోర్ కి అయితే రెండు ఫ్లాట్స్ అయితే ఉంటుందండి. యూడిఎస్ వచ్చేసి మనకి ఫార్టీ వస్తుంది టూ బిహెచ్కేకి, ఫార్టీ నైన్ అనేది త్రీ బిహెచ్కేకి వస్తుందండి. నాలుగు వందల నలభై గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. జిహెచ్ఎంసి అప్రూవల్ అండి. మొత్తం కూడా స్టిల్ ప్లస్ ఫైవ్ ఉంటుంది. మనకి ఉప్పల్ ఏరియా అంటే మీరు అర్థం చేసుకోవాలి ఎంత చక్కగా ఉంటుందో. ఇక్కడ మనకి స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్ని కూడా నియర్ బై గా అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఇంకా ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా మనకి పక్కకే ఉంటుందండి. కేవలం పది నిమిషాలలో మనము ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే వెళ్ళిపోవచ్చు. మన బడ్జెట్ లో వచ్చేస్తుంది ప్రాపర్టీ అనేది. నాలుగు వేల ఆరు వందల రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ అయితే చెప్తూ ఉన్నారు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఎయిటీ పర్సెంట్ మనకి లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ కూడా రావడం అయితే జరుగుతుందండి. మొత్తం కూడా హరి రెసిడెన్సీ అని మొత్తం కూడా హరి రెసిడెన్సీ కన్స్ట్రక్షన్స్ మొత్తం కూడా రెడీ టు మూవ్ ఫ్లాట్స్ అండి. చాలా బాగున్నది ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. ఒకసారి సైట్ విజిట్ అయ్యే అవ్వారనుకోండి మనకు కొనే వరకు వదిలిపెట్టరు, అంత మంచిగా ఉన్నది ప్రాపర్టీ అనేది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నదో. మనకి బాత్రూమ్లలో కూడా మంచి టైల్స్ అనేది అమర్చడం అయితే జరిగింది. అన్ని వైరింగ్ కానించి అన్ని కంప్లీట్ అయిపోయినాయండి. అపార్ట్మెంట్లలో మనకి ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయరు, మరి ఇందులో ఫాల్ సీలింగ్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. నాలుగు వేల ఆరు వందల రూపాయలకి పర్ ఎస్ఎఫ్టీ అయితే చెప్తున్నారు. టూ బిహెచ్కే వచ్చి లెవెన్ నైన్టీ వచ్చింది, త్రీ బిహెచ్కే వచ్చి ఫోర్టీన్ సిక్స్టీ సెవెన్ అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో, సూపర్ అండి. నాలుగు వేల ఆరు వందల రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ అయితే చెప్తూ ఉన్నారు. టూ బిహెచ్కే త్రీ బిహెచ్కే రెండు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది మొత్తం కూడా ఉప్పల్ ఏరియాలో అయితే అవైలబుల్ గా ఉన్నది. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కొరకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుందండి. ఇలాంటి వీడియోస్ మీరు కూడా ప్రమోషన్ చేసుకుందాం అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కి అయితే కాల్ చేయండి. మేమే స్వయంగా వచ్చి ప్రమోషన్ అయితే చేసి అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. ఇంత తక్కువ ధరలో ఉప్పల్కి దగ్గరలో వస్తుందంటే మీరు ఈ అవకాశాన్ని అయితే వదులుకోవద్దు. ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకి వరంగల్ హైవే అనేది ఉండడం అయితే జరుగుతుందండి. ఇది మొత్తం కూడా నారాపల్లి ఏరియా అంటారు. నారాపల్లి రాఘవేంద్ర స్వీట్ హౌస్ పక్కగా పక్క నుంచి వస్తే మనకి వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. ఈ అపార్ట్మెంట్ అనేది చాలా చక్కగా ఉంది, మిస్ అయితే చేసుకోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you so much. ఇక్కడ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా నియర్ బై గా అయితే ఉండడం అయితే జరిగిందండి. పక్కనే మాల్స్ కూడా ఉంటుంది. మీకు వరంగల్ హైవే అంటే మీకు అర్థం చేసుకోండి మీరు ఎంతగానో డెవలప్మెంట్ అవుతుందో కూడా. మొత్తం కూడా ఉప్పల్ కూడా మనకి పక్కకే ఉండడం అయితే జరుగుతుందండి. ఉప్పల్ నుంచి కూడా మనము వచ్చేయచ్చు, చాలా తక్కువ దూరంలో అయితే ఉంటుంది. మనకి మెట్రో స్టేషన్స్ కూడా దగ్గరే ఉండడం అయితే జరిగిందండి. Thanks for the watching video. Thank you so much.